అనవసరంగా భూమి టైటిల్ విషయాన్ని కెలికి, టైటిల్ విషయం ప్రజలకు తేడా, టైటిల్ విషయం ఇదే చంద్రబాబు పార్టీ ఆయన వయ్యావుల కేసు అసెంబ్లీలో గొప్పగా ఘనంగా మాట్లాడాడు దీని గురించి.
ఓకే. హ్మ్. అవును.
ఇది ఖచ్చితంగా చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది ఆ రాష్ట్రంలో ఉంది, ఆ దేశం
అంటే ప్రజలందరూ వైసీపీ పాలన బాలేదు అంటున్నారు కదా సార్. మరి దానికి మీరేమని అంటారు?
బాగాలేదని ప్రజలందరూ అంటలేదమ్మా.
అవునా?
ఈ తెలుగుదేశం గ్యాంగు గ్రూపు వాళ్ళ మీడియా, వాళ్ళకి 4 మీడియా, 4 ఛానల్స్, 2 పేపర్లు, ముగ్గురు నాయకులు, అది గోల గోల.
హ్మ్. హ్మ్.
అందులో pawan kalyan నాయకులు విషయం ఎక్కువ విషయం తక్కువ అన్న, విషయం తక్కువ అన్నట్టు ఓ అరుపులు కేకలు గోల గోల చేస్తారు. ఆ గోల ఏదో అయిపోతుంది అన్నట్టు. అది గోల తప్పితే కాకి గోల తప్పితే ఏం కాదు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళ గోల తప్పితే ప్రజల్లో లేదు. నేను ప్రజల్లో తిరిగాను, ప్రజలు కనుక్కు మా స్టడీ, మా యూనిట్ టీమ్ తోటి స్టడీ చేసాం.
హ్మ్.
క్లీన్గా ప్రజల్లో ఖచ్చితంగా ఈ కూటమి మీద వ్యతిరేకత ఉంది.
వైసీపీ.
ఈ కూటమి నమ్మట్ల, వ్యతిరేకత ముందు అసలు నమ్మట్ల.
హ్మ్. హ్మ్.
ఈ కూటమి దొంగ కూటమి, ఇది అవసరానికి ఇప్పుడు ఏర్పడిన కూటమి.
హ్మ్.
మొన్న 2017లో ఒకరినొకరు తిట్టుకున్నట్టు మళ్ళీ 2025లో తిట్టుకుంటారు.
24. హ్మ్.
ఇది దొంగ కూటమి అని ప్రజలు బాగా దాన్ని విశ్వసించే పరిస్థితులు లేరు.
ఓకే.
చంద్రబాబును అసలు నమ్మే పరిస్థితులు లేరు.
హ్మ్.
సరే, ఏమన్నా pawan kalyan ఏం మాట్లాడుతున్నాడు, నేను వస్తే ఇచ్చేస్తాము అని చెప్పట్లా. ఊరినే వాళ్ళ కాళ్ళలో మోకాళ్ళ మీద నుంచో పెట్టిస్తా, కడ్రాయర్తో పరిగెట్టిస్తా, పాతాళానికి తొక్కేస్తా. ఎందుకని నీకు ఓటేయాలి? ఎందుకు నువ్వు రౌడీ రాజ్యం, రౌడీతనం చేయటానికేనో గుండాయుధం చేయటానికైనా నీకు ఓట్లు వేయాలి? నీకు ఎందుకు ఓట్లు వేయాలి? నీకు ఓట్లేస్తే నువ్వే ఏం చేస్తావు? నువ్వేమో 60 సీట్లు కాదు, నేను సీఎం కాదు, ఏమీ కాదు, డిప్యూటీ సీఎం కాదు, ఏమీ కాదు, ఆఖరికి 21 సీట్లు ఎందుకు పనికిరాని 21 సీట్లకు పరిమితం అయిపోతావు. సో నువ్వేమీ కాబోవు, రేపు నువ్వేమీ చేయబోవు, ఏమీ కాలేవు. 21 సీట్లు ఏమవుతావు నువ్వు? కనుక ప్రజల్లో అతను ఏదో వచ్చాడు, పట్టించుకోని పరిస్థితులు వచ్చేసారు. అతని టఫ్ అగ్ని పరీక్ష, పిఠాపురంలో అగ్ని పరీక్ష.
పిఠాపురంలో గెలుస్తారంటారా? ఎందుకంటే ఓ లక్ష మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి అని pawan kalyan గారు.
అది అందరు చెప్పుకుంటారులేమో, ప్రతి క్యాండిడేట్ చెప్పుకుంటారు నేను అంత గెలుస్తానని.
<chuckles> అంటే vanga geetha గారు.
vanga geetha కూడా నేను గ్యారంటీ అమ్మాయి 10,000 పైసలతో గెలుస్తాను అమ్మాయి అంటది గౌరవంగా. ఈ లక్ష లక్ష అంటున్నారు.
హ్మ్.
ఈయన లక్ష గిచ్చ అంతా గాడిద గుడ్డు. ఎందుకంటే ఏమి ఆయన ప్రతిబంధకాలు చెప్తా.
హ్మ్.
ఆయన ఎందుకు అగ్ని పరీక్ష టఫ్ పెట్టిన ప్రతిబంధకాలు.
హ్మ్.
నువ్వు కాపును అంటున్నావు, కాపును, ఆవిడ కాపే.
హ్మ్. హ్మ్.
పైగా నువ్వు కాపు ఉద్యమం చేసినప్పుడు ప్రజలు అడుగుతున్న ప్రశ్నలు, నువ్వు ఆయన ముద్రగడ పద్మనాభం గారు కాపు ఉద్యమం ఆయన పర్సనల్ కోసం చేయాల, కాపుల రిజర్వేషన్ చేస్తానని మేనిఫెస్టోలో చంద్రబాబు పెట్టాడు, అది అమలు చేయమని ఆయన పోరాటం చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ పోరాటం చేస్తే ఆనాడు ఆ పోరాటం చేసినందుకు ముద్రగడ పద్మనాభం ఆయన ఫ్యామిలీని అందరినీ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ నుంచి పెట్టి అవమానించి అవహేళన చేసి భంగపరిచారు.
హ్మ్.
అప్పుడు నువ్వు నోరు మాట్లాడాలి, నోరు విప్పల.
హ్మ్.
అప్పుడు అన్నయ్య దాసనారాయణ గారితో కలిపి ప్రెస్ మీట్ పెట్టి చిరంజీవి రిజైన్ చేయమని అడిగాడు చిరంజీవిని, కాపుల ద్రోహి అని. సో కాపుల ద్రోహి అయిన చంద్రబాబుతో మీరు ఎలా చేతులు గడిపారు? కాపుల ద్రోహి వంగవీటి రంగా ఒక కాపుల దైవం లాంటి నాయకుడు, కాపులకు ఒక దైవం నాయకుడు. ఆ వంగవీటి రంగాన్ని చంపిన వ్యూహకర్త చంద్రబాబు, ఊరందరికీ తెలిసింది. అలాంటి ఆనాడు మాట్లాడలేదు. సరే, ఆనాడు చిన్నపిల్లాడు, ఇవాళ ముద్రగడప్పుడు ఎందుకు మాట్లాడలేదు? సో ఈ కాపుల ద్రోహి అయిన చంద్రబాబు, నీ తల్లిని తండ్రిని తల్లిని తిట్టారని నువ్వు ఆవేశంగా మాట్లాడిన చంద్రబాబుతోటి ఎలా చేతులు కలిపావు? నువ్వు ఏమి చేయగలనని చెప్పవు, ఏమి చెప్పలేడు, ఏం చేయగలడు, ఎందుకంటే అవగాహన లేదు అతనికి. నేను వస్తే ఇది చేస్తాను అది చేస్తాను చెప్పలేడు. చంద్రబాబు చెప్పగలడంటే చంద్రబాబు చెప్పలేడు, ఎందుకంటే 2014లో ఈ ముగ్గురు కలిపి మేనిఫెస్టో రిలీజ్ చేశారు చంద్రబాబు సంతకం పెట్టి.
అవును.
దాంట్లో ఒకటి కాకపోతే ఒకటి నెరవేర్చాల.
అవును.
మూడో రోజు ఆ మేనిఫెస్టో వెబ్సైట్లోంచి తీసేశారు. సో అదొక ఇలా చేస్తా చెప్పమని ఇప్పుడు చంద్రబాబు అందుకని చెప్పలేకపోతే తిడతాం తప్పితే నీ అమ్మ మొగుడు ఆస్తి ఇది ఈ 40 ఏళ్ళ రాజకీయాలు ఉంటే అది ఏదో భాష మాట్లాడటం తప్పితే, ఇదిగో నా బ్రాండ్ ఇది, ఈ 14 ఏళ్ళు నేను సీఎంగా చేశా, నా బ్రాండ్ ఇది, ఆ బ్రాండ్ని చూసి నేను చేసి నీ మంచిని చూసి నాకు ఓటు ఎందుకు అడగలేకపోతున్నాడు? ఎందుకు అడగలేకపోతున్నాడు? అడగలేక ఆ చెప్పలేక ఈ నెగిటివ్ వాళ్ళు ఎదవలు, వీళ్ళు వాళ్ళు ఎదవలు నువ్వు ఏమి డెవలప్మెంట్ అంటావు? డెవలప్మెంట్ నీ 4 స్తంభాలు 4 బిల్డింగ్లు కడితే డెవలప్మెంటా? టెంపరీ బిల్డింగ్లు కడితే డెవలప్మెంటా? విద్యాలయాలు ఇవాళ డెవలప్మెంట్ కాదా? ఇవాళ రిక్షావాడి కొడుకు, ఆటోవాడి కొడుకు జమ్మన్ యూనిఫామ్ వేసుకుని కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నట్టు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని ఆ స్థాయిలో డెవలప్ అయినాయి. అది డెవలప్మెంట్ కాదా?
కానీ కొన్ని స్కూల్స్ కూడా ఏం అట్లా బాగాలేవని చెప్పేసి అని పిల్లలు కూడా వీడియోస్ పెడుతున్నారు కదా మళ్ళీ.
ఈ తెలుగుదేశం హయాంలో 6,000 స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్స్ మొత్తం తీసేసి నారాయణ స్కూల్ కోసం పెట్టారు.
తీసే.
నారాయణ స్కూల్ బతకడం కోసం వాళ్ళ మనిషి నారాయణ.
ఓకే.
అది ఇప్పుడు అది ఇవన్నీ పోయినాయి. ఇవాళ ఈక్వల్ టు మిగతా స్కూల్ కార్పొరేట్ స్కూల్ తోటి పోటీగా ఉన్నాయి. ఇవాళ నారాయణ స్కూల్ బస్సులు పంపిస్తారు, డబ్బులు ప్రజల దగ్గర దొబ్బేయటాలు లేవు.
ఓకే.
ఇవాళ శుభ్రంగా వెళ్ళి చదువుకుంటున్నాడు.